ఏమిటి స్వామి ఇలా నిర్బంధిస్తున్నారు, ఇది కూడా నీ సంకల్పమేనా, ఏం పుట్టిస్తావో నా నోట్లో నుండి అని ఆయన ధ్యానంలో కూర్చున్నారు. తర్వాత ఆయన అప్పటికప్పుడు పాదుకా సహస్రం అని తెల్లవారేలోపు 1000 శ్లోకాలు చెప్పారు. అవి ఎంతో అద్భుతంగా ఉంటాయి. పాదుకా సహస్రంలో 32 కార్యసిద్ధి శ్లోకాలు ఉన్నాయి. అంటే ఒక శ్లోకం వివాహం కోసం, ఒకటి సంతానం కోసం, ఒకటి దానం కోసం, ఇలా ఒక్కో శ్లోకాన్ని తీసుకుని దీక్షతోటి చేయగలిగితే ఖచ్చితంగా ఆ ప్రయోజనాలు జరుగుతాయి. తర్వాత ఒకనాడు ఈ శత్రువులు ఒక పాములాడించేవాడిని పిలిపించారు. అతని దగ్గర అతను ఏది చెప్తే అది వినే ఒక శక్తివంతమైన విషసర్పముంది. అది వేదాంత దేశిక వారి మీదికి పంపించి ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు కాటు వేయించమని చెప్పారు. ఇక అప్పుడు అతను ప్రయోగించేసరికి ఆ సర్పం వచ్చి కాటు వేయబోతుండగా ఈయన ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసి వెంటనే గరుడు దండకం చదివారు. అలా చదవగానే ఆకాశంలో నుంచి ఒక్కసారిగా గరుడు పక్షి వచ్చి ఆ పాముని తన్నుకొని తీసుకువెళ్ళిపోతుంది. ఈయన ఆ దండకం చదువుతూ ఉంటే ఆ గరుడ పక్షి ఏమో అలా ఆకాశంలో తిరుగుతూ ఉంది. ఇక అప్పుడు ఆ పాములాడించేవాడు వేదాంత దేశిక వారి కాళ్ళ మీద పడి, స్వామి నన్ను క్షమించండి, ఆ దుర్మార్గులు ఇలా చేయమంటే చేశాను, కానీ నిజానికి ఆ పాము నాకు జీవనాధారం, ఆ పామును వదిలేయమని మీ దైవానికి చెప్పండి అని అడిగారు. గరుడ దండకం పూర్తయ్యాక ఆ గరుడ పక్షి పామును వదిలితే ఈయన బుట్టలో పడింది. అది తీసుకుని వెళ్లిపోయాడు. అప్పుడు వేదాంత దేశిక